సార్
wanaparthy dist, ఆత్మకూరు మండల్.
ఇప్పుడు చెప్పండి సార్. మీకు దిగుబడి చెప్పండి సార్.
దిగుబడి అదే 42 బస్తాలు వచ్చింది.
మీకు ఎట్లుంది సార్ స్టార్టింగ్లో వరి ఏ విధంగా ఉండే సార్ చెప్పండి.
అదే మొత్తం చచ్చిపోతుండే, మొత్తం అది చౌడు భూమి లాగా ఉండి మాగి పంట కదా అప్పుడు.
సార్ సార్ అవును సార్.
అది మాగి పంట వేసినందుకు అంత కింద మొత్తం చౌడు నుంచి మొత్తం మొత్తం చచ్చిపోయింది చేను, ఏం లేకుండే.
అవునా సార్.
ఏం లేకపోయేసరికి మీ యూట్యూబ్లో చూసి నేను చూస్తే కనిపించింది. ఫోన్ చేస్తే 1 లీటర్ పంపించినావు.
Sir sir
courier ద్వారా వచ్చింది, ఇంటికే వచ్చింది. చేసిన 2 రోజులకే వచ్చేసింది మా ఇంటికి.
sir
1222 రూపాయలకు ఇంటికి వచ్చేసింది అది.
sir sir
అయినాక అది నేను మిమ్మల్ని ఏం అడగకుండా నేను యూరియాలో కలిపి చల్లిన. యూరియా ఒక 50 కేజీల బస్తాకు పావు లీటర్ కలిపి యూరియాలో చల్లిన అంతే.
సార్.
చల్లితే చేను బ్రహ్మాండంగా వచ్చింది, ఏమాత్రం తాలు ఉడక పోలేదు అన్నట్లు.
తాళ్ళు పోలేదా సార్?
తాళైతే ఏం పోలేదు, ఎవరు చూసినా ఏం తాలు పోలేదు, అందరు కొంగర పోతాయి, అందరు మా వల్ల కొంగర పోయా మందులు కొట్టినా కూడా మీదేం పోలేదు అని అంటే నేను వేరే మందు అది apsa80 వేసిన యూరియాలో కలిపి చల్లిన అని చెప్పిన.
సార్.
అంటే అట్లా నా మాకు కూడా తెప్పి అని అడిగిండ్రు అన్నట్లు మా వాళ్ళు ఉడక, అంత పక్కా వాళ్ళు రైతులు ఉడక.
2 ఎకరాలు వరి పంట ఏంటి సార్ అది? వేరే
అది RNR వేసింది, సన్న రకం, సన్న రకం.
సన్న రకమా సార్? Okay sir.
అంటే అది ఇంతకుముందు కూడా ఒకప్పుడు బాగా వచ్చేది, కానీ మొత్తం చౌడు వచ్చింది అన్నట్లు భూమి.
సార్.
చౌడు వల్ల అంత చనిపోతుంటే ఇంకా చేను విడిచిపెడతాం అన్నట్ల టైప్ వచ్చింది అది.
సార్.
ఈ apsa80 యూరియాలో కలిపి చల్లినాక కవరప్ అయింది అన్నట్లు.
సార్.
కవరప్ అయ్యి బాగా వచ్చింది అన్నట్లు, చేను మంచిగా వచ్చింది అట్లా.
మీకైతే దానివల్లనైతే మీ పొలాన్ని అయితే ప్రొటెక్షన్ చేసింది అంటారు బాగా.
చేసింది చేసింది చాలా మేలు. నేను ఏమో అనుకున్నా ఇది, కానీ మంచిగా పని చేసింది.
సార్. ఇది రైతులకు ఇవ్వచ్చా సార్ కంపల్సరీ?
అట్లా ఇవ్వచ్చు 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 ఇవ్వచ్చు. అందరు ఇప్పుడు అడుగుతుండ్రు మా ఊర్లో, నన్ను అడుగుతుండ్రు తెప్పి తెప్పి అంటే తెప్పిస్తా అని చెప్పిన.
వీడియోలు వస్తున్నాయి సార్ రైట్?
వస్తున్నాయి కదా, నా వాట్సాప్ ఉంది నీది.
మరి చెప్పండి సార్, పంపించండి వాళ్ళకి.